మేమంతా సిద్ధం సభలతో జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏంటనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవానికి ఎన్నికలకు ముందే జరిగే ప్రచారం ఎలా ఉంటుందో గత ఎన్నికల్లో చూసినా మన తెలంగాణ ఎన్నికల్లో చూసినా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మన తెలంగాణలో ఒక పక్క హరీష్ రావు, ఒక పక్క కేటీఆర్, మరో పక్క కేసీఆర్ ఏమో ప్రత్యేకంగా హెలికాప్టర్ వేసుకుని రోజుకి రెండు మూడు నియోజకవర్గాలు తిరిగేసి దాదాపుగా వాళ్ళకున్న అన్ని నియోజకవర్గాలు పర్యటనలు చేసేసి అన్ని నియోజకవర్గాల అభ్యర్థుల్ని అక్కడ పరిచయం చేసి ఇలాగ మొత్తం ఒక ప్రచార కార్యక్రమం చాలా సందడితో హోరాహోరీగా జరుగుతుంది. అలాగే జాతీయ స్థాయి నాయకులు బీజేపీయో లేదంటే కాంగ్రెస్ పార్టీయో జాతీయ స్థాయిలో ఢిల్లీ నుంచి వాళ్ళు వచ్చినప్పుడు బీజేపీ తరఫున అమిత్ షా కానీ నడ్డా కానీ మోడీ కానీ వస్తే వాళ్ళు కొన్ని సెంటర్ పాయింట్లు ఎంచుకుంటారు, అక్కడ సభ పెడతారు, ఆ అభ్యర్థులను పిలుస్తారు, అక్కడ వాళ్ళు ప్రచారం చేస్తారు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా అంతే, రాహుల్ గాంధీ వచ్చినా ప్రియాంక వచ్చినా సోనియా వచ్చినా ఎక్కడో చోట పెడతారు, అయిపోద్ది. కానీ ప్రాంతీయ పార్టీలు అలా కాదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పూర్తిగా మేమంతా సిద్ధం అంటూ ఒక పేరు పెట్టి ఎక్కడికక్కడ సభలు నిర్వహిస్తూ, అది కూడా పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో మాత్రమే సభలు నిర్వహించడం, అక్కడ ఆ లోకల్గా ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించిన అభ్యర్థులందరినీ పిలిపించి పరిచయం చేయడం, అంటే ఒక తక్కువ టైంలో ఎక్కువ ప్రచారం, అది కూడా టైం వేస్ట్ చేసుకోకుండా వాళ్ళతో కాసేపు ఎక్కువగా మాట్లాడడం, తాను ఏం చేస్తానో చెప్పడం, అలాగే కూటమికి సంబంధించి కూటమి ఎందుకు ఏర్పడింది, వాళ్ళు చేస్తున్న తప్పిదాలు ఏంటి, వాళ్ళు ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నారు, బోగస్ హామీలు ఇచ్చి, ఇవన్నీ గతంలో వాళ్ళు మేనిఫెస్టోలో ఏమేం పొందుపరిచారు, ఏమేం చేయలేదు, ఇవన్నీ. అదే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సభ పెడితే ఇంత క్లియర్గా మాట్లాడడం కుదరదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుడిగాలి పర్యటనలు చేసుకుంటూ వెళ్ళాలి, ఎక్కడ పట్టుమని కాసేపు ప్రజలతో మాట్లాడడానికి కూడదు. కొన్ని కొన్ని చోట్ల ఈయన వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటున్నారు, వాళ్ళ సలహాలు సూచనలు కూడా స్వీకరిస్తున్నారు. ఆ టైం అస్సలు ఉండదు. అంటే ఒక అద్భుతమైన స్ట్రాటజీ ఇది. ఎవరు చెప్పారో లేదంటే ఆయన సొంత నిర్ణయమో తెలియదు, కానీ ఒక వ్యూహాత్మకంగా ఒక అద్భుతమైన, అంటే ఎన్నికలకు ముందు చేసే ప్రచారంలో ప్రచార పర్వంలో కొత్త పొంతలు, ఇది ఎంత బాగా కలిసి వస్తుందంటే ప్రజల్లో ఇదే చర్చ అవుతుంది. ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను, సీఎంతో మాట్లాడి నేను సలహా ఇచ్చాను, నేను ఒక సూచన చేశాను, ఇలా చెప్పుకుంటున్నారు. ఒక రకంగా ప్రజల నుంచి ఒక సీఎం తీసుకోవడం అంటే ఇంతకుముందు రచ్చబండ అంటే ఇదే కదా, ఒక రచ్చబండ అన్నారు, తర్వాత పల్లె నిద్ర పెడతారన్నారు, ఇవన్నీ మిక్సీలు వేసి తీస్తే ఇప్పుడు మేమంతా సిద్ధం అనే టైటిల్ వచ్చింది. దాంతో అంటే ఆయన అనుకున్న కాన్సెప్ట్ అదే మొదటి నుంచి, ఇప్పుడు చేస్తున్నదే అదే. కాకపోతే ఫైనల్గా దీని ప్రభావం, దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఇంకా ప్రజలు రేపు జూన్ నాలుగో తేదీన వచ్చిన ఫలితాల తర్వాత అర్థమవుతుంది.